నమస్తే మిత్రులారా, ముందుగా BT news కి స్వాగతం. ప్రజెంట్ వచ్చేసి మనం ప్రస్తుతం జూబ్లీహిల్స్ లో ఉన్నాం. మనము జూబ్లీహిల్స్ లో అక్కడ ఇక్కడ మన నవీన్ యాదవ్ అన్ననే విజయం సాధించారు. విజయం సాధించిన సందర్భంగా ఇక్కడ అక్కగారు ఉన్నారు. ఫస్ట్ మొన్న వీడియో తీసినప్పుడు దగ్గర దగ్గర లక్ష చిల్లర చూసిరు వీడియో. ఇప్పుడు విజయం సాధించారు. వీళ్ళ సంతోషం ఇప్పుడు ఏ విధంగా ఉందో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అక్క.
నమస్తే అమ్మా.
ఎట్లుందాక ఈ నియోజకవర్గంలో ప్రజలందరి సంతోషం, మీ సంతోషం, ఆఖరికి నవీన్ యాదవ్ అన్ననే గెలిచిండు, మీరేమంటారు?
మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది గెలవడం మేము మొదటనే గెలుస్తామని మాకు కన్ఫర్మ్. మేము యూసుఫ్గూడలో మా ఎమ్మెల్యే గారు నాగార్జున సాగర్ ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము వచ్చి యూసుఫ్గూడలో ప్రచారం చేయడం జరిగింది. మేము ప్రతి ఇంటికి వెళ్తున్నాం. వెళ్ళిన దగ్గర ప్రతి వాళ్ళు ఏం చెప్తున్నారంటే నవీన్ యాదవ్ మా ఓటు వేయండి అంటే, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి అంటే, ఏం లేదమ్మా, నవీన్ యాదవ్ మా బిడ్డ, మా తమ్ముడు, మా లోకలోడు, ఇగో ఇది పక్కన ఉంది కదా స్కూల్, ఈ స్కూల్లోనే చదువుకున్నాడు. ఈ విధంగా చెప్పడంతో మాకు అప్పుడే మేము గెలుస్తాడనేసి మాకైతే కన్ఫర్మ్ తమ్మి.
ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు చక్కగా నిజంగా వాస్తవానికి అంటే మరి?
వాస్తవంగా అనుకునేదేముంది, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది, గవర్నమెంట్ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ ఉంది.
అవును.
నవీన్ యాదవ్ బీసీ బిడ్డ గెలిచిండు, యువకుడు గెలిచిండు. ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీ హిల్స్ లో ఏ ప్రాబ్లం ఉన్నా కానీ నవీన్ యాదవ్ గారు తప్పకుండా నెరవేరుతుందని మేము అనుకుంటున్నాం.
అయితే వాస్తవానికి కాక నేను మొన్న కూడా అడిగిన ఈ క్వశ్చన్ ఇప్పుడు కూడా అడుగుతున్నా. ఇప్పుడు నవీన్ యాదవ్ అన్న ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచిండ్రు. ఎమ్మెల్యే గెలిచినందుకు రౌడీజం ఇంకా ఎక్కువ చేస్తారా అని మీరు దాని పట్ల ఏమని మాట్లాడాలి?
తమ్మి నేను మొన్ననే చెప్పిన, మా నవీన్ తమ్ముడు గురించి గిట్ట ఏమన్నా అంటే మాత్రం సదర్లో దున్నపోతుని తొక్కించినట్టు తొక్కిస్తామని కూడా చెప్పినాం. ఈ మధ్య కాలంలో వినండి, ఇంకోటి నేను చెప్పేది వార్నింగ్ కాదు, నేను చెప్పేది వినండి.
అయితే ఇప్పుడు గెలిచినందుకు వార్నింగ్ ఇస్తున్నారా?
ఇంతకుముందు మా రేవంత్ రెడ్డి గారు, మా అన్న రేవంత్ రెడ్డి అందరికి చెప్తూనే ఉంటాడు ఏమని, వాళ్ళ పేగులు మెళ్ళ వేసుకొని తిరుగుతామని చెప్పేసి. గట్ల తిరగాల్సిన పరిస్థితి వస్తది. నవీన్ యాదవ్ గురించి ఎవడైనా తప్పుగా పడితే తొక్కీ వదిలిపెడతాం ఒక్కొక్క నా కొడుకుని. ఇది మాత్రం గ్యారెంటీ.
అయితే వాస్తవానికి అంటే ఇప్పుడు నవీన్ యాదవ్ అన్న గెలిచినందుకు మీరు వార్నింగ్ ఇస్తున్నారా మరి? వాళ్ళకు?
లేదు లేదు, మా కాంగ్రెస్ పార్టీకి అటువంటి సిద్ధాంతాలే ఉండవు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు క్రమశిక్షణతో నిండుకున్న పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు నమ్మకంగా ఉన్న పార్టీ. ప్రతి ఒక్క కార్యకర్తకి వాళ్ళు చాలా జాగ్రత్తగా పద్ధతిగా నేర్పిస్తారు వాళ్ళు కార్యకర్తకి.